సుమారు పద్దెనిమిది వేల అడుగుల ఎత్తున పారాచూట్ ఓపెన్ చేయాలని చూశాడు. కానీ అది ఓపెన్ అవ్వలేదు. దీంతో అక్కడి నుంచి కింద పడిపోయాడు. ఇక అతడి జీవితం అయిపోయిందని అందరూ అనుకున్నారు. నేలపై పడి వెన్నుకు బాగా గాయమైంది. అది చూసి డాక్టర్స్ కూడా ఇతను ఇక నడవలేడని చెప్పేశారు. సుమారు పద్దెనిమిది నెలల పాటు బెడ్ మీదే జీవితాన్ని గడిపాడు. చీకటి రోజులు రుచి చూశాడు. కానీ అతడి పేరు తెలియని దేశమంటూ లేదు. ఆ వ్యక్తి మరి ఎవరో కాదు, ప్రపంచం మొత్తం గుర్తించిన మ్యాన్ వర్సెస్ వైల్డ్ హీరో అయిన బేర్ గ్రీల్స్. అతడి పూర్తి పేరు ఎడ్వర్డ్ మైకేల్ గ్రిల్స్. అతడు ఆర్మీలో కూడా వర్క్ చేశాడు. ఒకసారి బేర్ గ్రిల్స్ శిక్షణలో ఉన్నాడు. స్కై డైవ్ చేయాల్సి ఉంది. ఆ సమయంలో పారాచూట్ పదహారు వేల అడుగుల ఎత్తులో ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తే అది ఫెయిల్ అయ్యి అక్కడి నుంచి నేలపై పడిపోయాడు. దానితో వెన్నుకు బాగా గాయమయ్యింది. అతడిని చూసి డాక్టర్స్ కూడా ఇతడు ఇంక జీవితంలో నడవలేడు అని నిర్ధారించేశారు. అయినప్పటికీ బేర్ గ్రిల్స్ మొండి వ్యక్తి, అసలు తగ్గేదే లేదు అని ప్రయత్నాలు చేశాడు. ఇంట్లోనే నెమ్మదిగా మళ్ళీ చిన్న పిల్లాడిలా నడక నేర్చుకోవడం మొదలుపెట్టి చక్కగా నడవడం నేర్చుకున్నాడు. అంతటితో ఆగిపోలేదు. ఆ తర్వాత కేవలం అతడి వయసు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నప్పుడే ఎవరెస్ట్ కూడా అధిరోహించాడు. అతడి మనసే ఇక్కడ గొప్ప మెడిసిన్గా పనిచేసిందని మనం చెప్పవచ్చు. ఇక జీవితం అయిపోతుంది అనుకున్న సమయంలో తన మీద తనకున్న నమ్మకమే మళ్ళీ లేచి హుషారుగా తిరిగేలా చేసింది. ఆ తర్వాత మ్యాన్ వర్సెస్ వైల్డ్ అనే గొప్ప ప్రోగ్రాంలో గ్లోబల్ టీవీ స్టార్ అయ్యాడు. ప్రపంచంలోని గొప్ప గొప్ప వ్యక్తులే అతడితో స్క్రీన్ షేర్ చేసుకోవడానికి పోటీ పడే స్థాయికి ఎదిగాడు. అసలు జీవితంలో చిన్న చిన్న విషయాలకే కుంగిపోయే వారికి బేర్ గ్రిల్స్ జీవితం ఒక స్ఫూర్తి. ఏదో జరుగుతుందనుకొని ఆత్మహత్యలు చేసుకునే వారికి బేర్ గ్రిల్స్ జీవితం ఓ పుస్తకం. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఒక్కరోజు కూడా మ్యాన్ వర్సెస్ వైల్డ్ మిస్ అవ్వకుండా చూసేవారో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.